భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. అయితే ఈ విజయం వెనకాల ఎంతో మంది కృషి ఉంది. యువ ఆటగాళ్లు, సీనియర్ ఆటగాళ్లు, ఆఖరి బంతి, మధ్యలో అక్షర్ పటేల్ ఇన్నింగ్స్, విరాట్ కోహ్లీ అద్భుతమైన నాక్, ఇలా ఒకటి కాదు, ఇది సమిష్టిగా రాణించిన ఒక కృషిని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో భారత జట్టు వరల్డ్ కప్ కొట్టింది అన్న ఆనందం కంటే కూడా విరాట్ కోహ్లీ,రోహిత్ శర్మ ఒకరి తర్వాత ఒకరు రిటైర్మెంట్ ప్రకటించడం అనేది భారత అభిమానులకి గుండె పగిలిపోయే విషయం. ఎందుకంటే రోహిత్ శర్మ తన కెప్టెన్సీలో అత్యద్భుతాలను సృష్టించాడు. ఎంతో మంది ఐపీఎల్లో యువ ఆటగాళ్లు రింకు సింగ్, అలాగే యశస్వి, అంతకు మునుపు సూర్యకుమార్ యాదవ్ లాంటి ఆటగాళ్లకు లైఫ్ ఇచ్చాడు. భారత జట్టులోకి ఎంట్రీ ఇప్పించి వాళ్లకు ఒక మెంటర్లా వ్యవహరించాడు. అయితే నిన్న రిటైర్మెంట్ ఇచ్చే ముందు, అంటే విరాట్ కోహ్లీ,రోహిత్ శర్మ వాళ్ళ రిటైర్మెంట్ ప్రకటించే ముందు ఒక సంఘటన చోటు చేసుకుంది. డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తూ ఉన్న రోహిత్ శర్మ అక్కడ నిలబడి అందరికీ అభివాదం చేస్తున్న సమయంలో విరాట్ కోహ్లీ అదే సమయంలో ఏడుస్తూ తలదించుకుని పైకి వచ్చేసరికి ఇక రోహిత్ శర్మ విరాట్ కోహ్లీని గట్టిగా హత్తుకుంటే, నేను ఒక న్యూస్ చెప్పబోతున్నాను అని చెప్పేసి చెప్పాడు. అయితే అది విని షాక్ తిన్న రోహిత్ శర్మకు ఏం జరిగిందో అర్థం కాలేదు. ఏం చెప్తున్నావు నువ్వు అన్నాడు. నేను తర్వాత చెప్తానని చెప్పేసి ముందుకెళ్ళిపోయాడంటే మాట దాటేశాడనమాట. ఆ సమయంలో రోహిత్ శర్మ కూడా తను నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. రిటైర్మెంట్ ఇచ్చేసి ఇక టీ20కి గుడ్ బై చెప్పాలనుకున్నాడు. ఇద్దరు లెజెండ్స్ ఒకేసారి టీ20కి గుడ్ బై చెప్పడం నిజంగా హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ అని అనుకోవచ్చు.